హాయ్ ఫ్రెండ్స్, మీకు పన్నీర్ క్యాప్సికమ్ ఇష్టమైతే ఈ కాంబినేషన్ ట్రై చేయండి. స్పైసీగా ఉండే క్యాప్సికమ్ అలాగే పన్నీర్ రైస్ తింటుంటే చాలా బాగుంది టేస్ట్. ట్రై చేయండి, లంచ్లో కూడా బాగుంటుంది. ముందుగా కడాయిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని పన్నీర్ని అయితే ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ బాగా ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటాయి. చేసిన పన్నీర్ ముక్కలను అయితే పక్కన తీసుకొని అదే ఆయిల్లో చిన్నగా కట్ చేసుకున్న గార్లిక్ని, ఆనియన్స్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గార్లిక్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనమైతే చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ని మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఒక 50 to 60% అయితే కుక్ అయిన తర్వాత మనమైతే రైస్లు ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్ని, పిల్లల కోసం చేస్తే కొంచెం సాస్ని అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ని కూడా యాడ్ చేసుకోండి.
చేసుకోండి.
తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ రైస్ని తగినట్టు మనం సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. అన్నింటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసిన పన్నీర్ని అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసి కొంచెం మూత పెట్టేసేయండి. పెట్టి ఒక 1 to 2 minutes అయితే కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేయండి. మిక్స్ చేసుకుంటే మనకు వేడి వేడి క్యాప్సికమ్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. సోనా మసూరితో కాకుండా బాస్మతి రైస్తో చేస్తే ఇంకా రెస్టారెంట్ స్టైల్ వస్తుంది అనమాట. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe to my channel. Thanks for watching.